Hi guys, good morning. The Saturday vlog అండి. క్లైమేట్ అయితే చాలా చాలా బాగుందండి. చల్లగా వెదర్ అయితే చాలా బాగుంది. నేను చిన్న క్లిప్ తీసి పెట్టానండి, చాలా బాగుంది చూడ్డానికి అనేసి. ఆ క్లైమేట్ అక్కడ వర్షం పడతా, చిన్న చిన్న తుంపర రాలుతా, చల్ల గాలి చాలా బాగుంది. మేమైతే ఇంక అందరం బోర్ దగ్గరికి వెళ్ళాము. అత్త మామ అక్కడ ఉన్నారనేసి ఇంకా పిల్లలు వెళ్తూ ఉంటే వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను. చాలా బాగుందండి క్లైమేట్ అయితే, చల్లగా ఉన్నింది. వాళ్ళు ఇంక అక్కడ కోళ్ళు ఉంటే వాటితో బాగా ఆడుకుంటున్నారు, పరిగెత్తుకుంటా వాటిని పట్టుకుంటా. అవి కూడా మన వాళ్ళవే కాబట్టి ఇంకా వెళ్ళారు. కొంతసేపు అక్కడ బాగా టైం పాస్ అయింది, బాగా ఆడుకున్నారు, ఫుల్ ఎంజాయ్ చేశారు. వాటిని పట్టుకొని ఆ బోన్లో వేస్తా చూడండి మా బాబు ఎలా పరిగెడతా ఉన్నాడో. చాలా చాలా బాగా ఆడుకున్నారు. ఇంకా అవైతే వాటికి బాగా జనాల మధ్యలో తిరగడం అలవాటు అయిపోయింది కాబట్టి దొరికేస్తున్నాయి ఈజీగా. 1-2 కోళ్ళు అయితే దొరకలేదు కానీ మిగతా అన్ని పట్టుకొని ఆడుకుంటా వాటిని తరుముకుంటా ఉన్నారు. ఇంకా వాళ్ళు ఎవరైనా చూస్తే అయిపోయి మీ కథ అని చెప్పినాను. ఇంకా బోర్ దగ్గరికి అయితే రోడ్డింటి పోతా ఉన్నాం. మా బాబు ఫస్ట్ వెళ్ళిపోతే వీళ్ళిద్దరూ ఆడుతూ పాడుతూ డ్యాన్స్లు వేసుకుంటా చిన్న చిన్నగా ఫుల్ ఎంజాయ్ చేస్తా పోయినారు ఇద్దరు అక్క చెల్లెలు. అట్లుంటుంది మరి మాతో అన్నట్టు ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా క్లైమేట్ అక్కడ కూడా చాలా బాగుందన్నమాట. ఫుల్ వర్షం పడి ఆగిపోయింది. ఇంకా ఆడైతే చూడ్డానికి ఎంత బాగుంది చూడండి. ఈ మధ్య వర్షాలు పడుతూనే ఉన్నాయి కాబట్టి ఎక్కడ చూడు పచ్చగా ఉన్నాయి పొలాలంతా కూడా. ఇంకోటి ఏమంటే ఇంకేమైనా పాములు పాడు ఉంటాయని కూడా భయం వేస్తుంది. పిల్లల్ని ఒక్కదాన్నే పంపించలేక, నేను ఇంటి దగ్గర ఉండలేక ఇంకా వాళ్ళతో పాటు వెళ్ళాను. ఇంకా సరౌండింగ్ అంతా తీసుకున్నా ఫోటో, చాలా బాగుంది. వీడియోస్, ఫొటోస్. వాళ్ళు ఇంకా చాలా చాలా బాగా డ్యాన్స్ వేశారు. అవి కొన్ని కొన్ని మిస్ అయిపోయినాయి. ఏదో కొంచెం బాగా ఇంట్రెస్ట్గా ఉండేటివి మాత్రమే వీడియో తీసుకున్నాను. నేను అక్కడ చిన్న జూమ్ చేశాను. అక్కడ హిల్ ఒకటి కనిపిస్తుంది, అదేదో గెస్ చేయగలరా గాయ్స్ మీరు? ఇంక ఈడైతే ఎర్రగడ్డల నారు, వాటిలో కలుపు మొక్కలు ఉన్నాయనేసి అత్త వాటిని కోసేద్దాం, ఇంకెట్లా మీరు ఉన్నారు కదా ఇంటికాడ పని అంతా చూసుకుంటుంది అన్నట్టు పోయింది. ఇంకా నేను పోయినా పిల్లలేను కాబట్టి పోయి వాళ్ళు అవన్నీ తొక్కేస్తారు అని వాళ్ళ బాధ, ఏడ తొక్కేస్తారు అనేసి. ఇంకా చుట్టుపక్కల అంతా చాలా చాలా బాగుంది. అక్కడ కనిపిస్తున్న పంటలు కానీ, చింత చెట్లు, హిల్స్ చాలా చాలా బాగా చల్లగా గాలి ఉన్నింది. ఇంకా అత్త ఎవరో తెలిసిన వాళ్ళు వచ్చినారు అనేసి అది మాట్లాడలేకపోతుంది. మా పిల్లోళ్ళు ఆడ ముగ్గురు ఉన్నారు. ఇంకా వాళ్ళు పెరగడం ఏడన్నా పక్కన పెడితే అవన్నీ తొక్కేయడమే సరిపోయింది వాళ్ళకు. ఇంకా చిట్టి చెప్తాంది, వెనకలు ఒకసారి చూపించు అమ్మ, చాలా బాగుంటుంది అక్కడ క్లైమేటు, ఫుల్ మబ్బులు కమ్ముకుండేసినాయి, వర్షం పడతా చినుకులు రాలతా అట్లా ఉండింది. చాలా చాలా బాగుంటుందండి క్లైమేట్. అక్కడ వచ్చేసి మొక్కజొన్న కంకులు మనవేనవి. ఇంకా అవి ఇప్పుడే మామ వేసినాడు, ఆవుల కోసమని కోస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఇంకా కంకులు అయితే రాలేదు. ఇంక ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసి చూస్తే ఇక్కడ చిన్న మొగ్గ అప్పుడే విచ్చుకునింది. అంతకుముందు మొగ్గలాగా ఉన్నింది, బాగున్నింది. ఇంకా అదొకటి, ఇంకా పెద్ద ఫ్లవర్ ఒకటి, ఇంక అక్కడైతే 2-3 చిన్న చిన్న మొగ్గలు కూడా ఉన్నాయి. అవైతే చిన్న చిన్న బేబీ మొగ్గలు. ఇంక వర్షం పడతా ఉంది కాబట్టి బాగా ఎక్కడుండే చెట్లు అవన్నీ చిగురు వస్తూ ఉంటే అదే బాగుంటుంది. ఇంక ఇక్కడ కర్రీ ఏం లేదు, టమోటా చట్నీ అన్నా చేస్తాము అనేసి టమోటాలు కట్ చేసేసి ఇంకా ఉంటే అది కట్ చేసి నీట్గా చేసేసుకుండేసి పొయ్యి మీద వేసేసి ఏం చేసి ఆ ప్రాసెస్ కూడా మీకు ఒకసారి చూపిద్దాము అనేసి పాప వీడియో తీస్తుంది, నేను తీస్తాను ఉండమ్మా అనేసి చాలా బాగా తీస్తుంది అనమాట. అది కూడా వీడియో నీట్గా తీస్తుంది, ఫినిషింగ్ బాగుండాలా, చూసే బాగుండాలా అంటూ నాకంటే నీట్గా చేస్తుంది అన్నీ కూడా. ఇంకా తీసింది. ఇంకా ఇక్కడైతే బాండి పెట్టేసి ఆయిల్ వేసేసి ఇంకా టమోటాలు కొంచెం సేపు వేగిస్తున్నాను, బాగా నీట్గా మెత్తగా అయిపోయేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకుండేసి తర్వాత వచ్చేసి ఇక్కడ వేయిస్తూ కొంచెంసేపు అలాగే మూత పెట్టి కొంచెం నేను అందులోనే ఉప్పు అలాగే చింతపండు కొంచెం నానబెట్టుకోండి కూడా వేసేసి మగ్గబెట్టేసినాను.
నీ ఫేస్ చాలా ఇక్కడ దాకా.
ఇంకా ఇక్కడైతే కనుక నేను ముందుగానే పల్లీలు వేయించుకున్నా, అలాగే పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ అన్నీ కూడా వేయించుకొని, తెల్లగడ్డ వేయించుకున్నా, కరివేపాకు వేయించకుండా అన్నీ వేసేసి ఒకసారిగా మిక్సీ పట్టేద్దామని వన్ బై వన్ ఫస్ట్ పల్లీలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ అవన్నీ వేయించుకుండేసి మిక్సీ పట్టేసిన, సారీ మిక్సీ పట్టేసి తర్వాత అయితే తిరువాత పెట్టి వీడియో మిస్ అయిపోయింది. అది అత్తమ్మ చేసింది, వీడియో తీయలేదు. అప్పుడు బయట ఉన్న పిల్లలకి స్నానం చేపిద్దామనేసి ఇంక ఇక్కడైతే బయట ఇట్లా కట్టెల పొయ్యి మీద మంటేసేసి నీళ్ళు బాగా కాంచేసిన, పిల్లలకి స్నానం చేపించి అది జుట్టు కూడా వేసుకోకుండా అలాగే పోయింది. మళ్ళీ రామ చిన్న ఇంకోటి ఏదో అక్క చెప్తుందంట నేను చేస్తాననేసి పోయింది, కానీ ఆడేం చేయలే. వాళ్ళు ఉన్నారు, నేను ఏదో వీడియో తీసుకున్నట్టు తీసుకొని వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఎందుకు పోవాలని నాకు తెలిసిండేటివి వాళ్ళు నేర్చుకుండేటివి అన్నీ కలిపి ఒక చిన్న తీసినాను. Bye bye. Video నచ్చితే సబ్స్క్రైబ్, లైక్.